తిరుమల పరకామణి చోరీ కేసులో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు చారిత్రాత్మక తీర్పిచ్చింది. ఈ కేసు పోరాటానికి పూర్తి క్రెడిట్ జర్నలిస్ట్ మాచర్ల శ్రీనివాసులకు దక్కుతుందని శివస్వామి శివకామేశ్వరి పీఠం తరపున ప్రకటించారు. గతంలో టీటీడీ ఈవో ఫిర్యాదును పట్టించుకోకపోవడంతో శ్రీనివాసులు హైకోర్టును ఆశ్రయించారని, కేసు వేసినప్పటి నుంచి ఆయనపై 4 అక్రమ కేసులు, కుటుంబ సభ్యులకు బెదిరింపులొచ్చినా పోరాటం కొనసాగించారని, ఈ విజయం శ్రీనివాసుని అనుగ్రహమని పీఠం పేర్కొంది.
ఎందుకంటే మాచర్ల శ్రీనివాసులు గారు గత ఏడాది టీటీడీ ఈవో గారికి తిరుమల పరకామణి కేసు అవకతవకలపై ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదును పట్టించుకోకపోవడం వలన గత ఏడాది 2024 సంవత్సరంలో మాచర్ల శ్రీనివాసులు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ హైకోర్టులో కేసు వేయడం జరిగింది. మరి ఈ నెల 27వ తేదీ గౌరవ హైకోర్టు న్యాయమూర్తి గన్నమనేని రామకృష్ణ ప్రసాద్ వారు చారిత్రకమైనటువంటి తీర్పుని ఇవ్వడం జరిగింది. ఈ తీర్పుకు, చారిత్రకమైనటువంటి తీర్పుకు కారణము కూడా ఒకే ఒకరు, ఆ వ్యక్తి మన మాచర్ల శ్రీనివాసులు గారు అనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. టీటీడీ బోర్డు మెంబర్ అయినటువంటి భానుప్రకాష్ రెడ్డి గారికి కానివ్వండి, అలాగే ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ శ్రీనివాసానంద సరస్వతి స్వామి వారికి కానివ్వండి, వీరి పేరు ఎక్కడా కూడా లేదు. ఏపీ సాధు పరిషత్ వారు ఇంప్లీట్ పిటిషన్ వేశారు, కానీ ఆ యొక్క పిటిషన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ హైకోర్టు వారు అలో చేయలేదు. కావాలంటే మీరు కౌంటర్స్ వేయమని చెప్పడం జరిగింది. మరి ఇక్కడ మనం గమనించాల్సిన